అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Red TV. ఈరోజు మనతో వచ్చేసి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ ఈడీ విచారణలో భాగంగా kavitha గారు అయితే అరెస్ట్ అవ్వడం అయితే జరిగింది. మరలా 3 రోజులు అయితే ఎక్స్టెన్షన్ కావాలన్నారు విచారణ కోసం. అసలు మరలా ఈ విచారణలో భాగంగా ఎవరెవరితో కలిపి విచారణ చేస్తారు? ఒకవేళ విచారణ జరిగితే ఆమె అరెస్ట్ అవుతారా, రిలీజ్ అవుతారా? మీ మాటల్లో సార్.
నేను ఆల్రెడీ మార్నింగ్ చెప్పినప్పుడు కూడా చెప్పాను, kavitha ఇప్పుడిప్పుడే రిలీజ్ అయ్యే అవకాశం లేదు, ఖచ్చితంగా ఎక్స్టెన్షన్ అడుగుతుంది ఈడీ అని. అదేవిధంగా ఎక్స్టెన్షన్ అడిగింది. బట్ kavitha కూడా గట్టిగానే కౌంటర్ చేసింది. kavitha తరపున అడ్వకేట్ రౌస్ అవెన్యూ కోర్టులో గట్టిగానే ఆర్గ్యూ చేశారు. ఎందుకంటే వీళ్ళు ఇంతకుముందు 1 year back ఏం ప్రశ్నలు వేశారు అవే వేశారు, కొత్తగా వాళ్ళ దగ్గర ఏమి ఇన్ఫర్మేషన్ లేదు, వాళ్ళేమీ ఇన్వెస్టిగేట్ చేసింది ఏం లేదు, దాంట్లో ఏమీ లేదు, ఇది ఓన్లీ పొలిటికలీ మోటివేటెడ్ కేసు మాత్రమే. కాబట్టి మళ్ళీ పాత విషయాల్ని మళ్ళీ అడగడానికి మళ్ళీ ఎక్స్టెన్షన్ అవసరం లేదు. పైగా kavithaకు హై బీపీ ఉంది, దానికి సంబంధించిన మెడికల్ రికార్డ్స్ కూడా ఇవ్వట్లేదు. సో అట్లాగే మైనర్ కిడ్స్ ఉన్నారు. సో కాబట్టి ఈ కేసులో ఏ రకమైన ఆధారాలు లేవు కాబట్టి kavithaను ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం లేదు, ఆమెకు బెయిల్ ఇవ్వమని రౌస్ అవెన్యూ కోర్టులో వాళ్ళు ఆర్గ్యూ చేస్తారు. యాక్చువల్గా అంతకుముందు సుప్రీంకోర్టులోనే బెయిల్ పిటిషన్ వేశారు. కానీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఇది మీరు ట్రయల్ కోర్టులో చూసుకోవాలి అని చెప్పింది. ట్రయల్ కోర్టు వచ్చి రౌస్ అవెన్యూ కోర్టు అనమాట. ఈ PMLA చట్టం కింద వీళ్ళని విచారిస్తున్నారు. సో కానీ ఇక్కడ రౌస్ అవెన్యూ కోర్టు ఏం చేసిందంటే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ అయిన ఈడీ తరపునే మొగ్గు చూపింది. సో ఈడీ 5 రోజులు అడిగితే 3 రోజులు గ్యారంటీ చేసింది. ఈ మామూలుగా మనకి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు అన్నీ ఒక ప్యాటర్న్ ఫాలో అవుతుంటాయి జనరల్గా. వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళకి 3 రోజులు కావాలంటే 5 రోజులు 7 రోజులు అడుగుతారు. జడ్జి గారు కూడా మీరు అడిగిన దానికి నేను తగ్గిస్తున్నాను అన్నట్టుగా ఇస్తారు. ఇదంతా కూడా ఒక అన్రిటర్న్ బాండ్ ఉంటుంది కోర్టులకి ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలకి కింది స్థాయిలో. సో ఎందుకంటే ముఖ్యంగా ప్రత్యేక కోర్టులు ఎప్పుడు కూడా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలతో కాన్ఫ్లిక్ట్లోకి వెళ్ళవు. వాళ్ళు చెప్పినట్టుగా మోస్ట్లీ చేసేస్తారు. కొద్దిగా మరీ యాజ్ it ఈజ్గా చేస్తే ఇబ్బంది అన్నట్టుగా మీకు 3 కావాలంటే 5 అడగండి, నేను 3 ఇస్తాను అన్నట్టుగా ఉంటుంది. ఇవన్నీ మాట్లాడుకుంటారని కాదు, అలా ఉంటుంది అన్రిటర్న్గా. సో అలాగే జరిగింది. సో ఇప్పుడు ఈ 3 రోజులు ఆమెను ఏం చేయబోతున్నారు ఎక్స్ట్రా? ఆల్రెడీ 7 రోజులు ఆమెను ప్రశ్నించారు. ఆమె ఏం చెప్తుందంటే పాత విషయాలను అడిగారు వీళ్ళు, కొత్తగా ఏం అడగలేదని చెప్తుంది. సో ఈ 3 రోజులు ఏం చేయొచ్చు? ఈ 3 రోజులు నేను మార్నింగ్ కూడా చెప్పాను. ఒకటి, మన కేజ్రీవాల్తో కూర్చోబెట్టుకొని కన్ఫ్రంటేషనల్ ఇంట్రాగేషన్ అంటారు అనమాట. అంటే ఇంట్రాగేషన్లో రకరకాల మెథడ్స్ ఉంటాయి. అందులో కన్ఫ్రంటేషన్లో వచ్చి ఒకే కేసులో ఇన్వాల్వ్ అయిన ఇద్దరిని కూర్చోబెట్టుకొని అడగడం వల్ల ఏమవుతుందంటే ఒకరు ఇంకొకరు చెప్పేది టాలీ అవుతుందా లేదా అనేది తెలియడం ఒకటి. రెండోది వాళ్ళిద్దరి మధ్య కూడా కన్ఫ్రంట్ అంటే ఒక ఘర్షణ వాతావరణం తీసుకురావడం. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇద్దరిని కూర్చోబెట్టి మీరిద్దరు ఎప్పుడు ఫస్ట్ కలిసారు అని అడిగితే మీరేదో ఒకటి చెప్తారు, జనవరి 12 కలిసామని. నేను ఆల్రెడీ జనవరి 2వ తేదీ కలిసానని చెప్పుంటా వాళ్ళకి. సో ఈమె చెప్పిన దాన్ని వాళ్ళు చూపించడమో లేదా వినిపించడమో చేస్తారు. అప్పుడు నువ్వు డైరెక్ట్గా మీరు నన్ను అడుగుతారు, మనం ఎప్పుడు కలిసాం అసలు కలవలేదు కదా అని. అలాగే మన ఇద్దరి మధ్య గొడవ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నా. అలాగా అంటే ఇద్దరి మధ్య ఒక కన్ఫ్రంట్ ఘర్షణ వాతావరణాన్ని తీసుకురావడానికి, దాని నుంచి నిజం ఏదో రాబట్టడానికి వాడే టెక్నిక్ని కన్ఫ్రంటేషన్ ఇంటరాగేషన్ అంటారు. ఇది అన్ని దేశాల వాళ్ళు చేస్తుంటారు అన్నమాట. సో అది చేయడం. బట్ కోర్టులో వాళ్ళు ఏం చెప్పారంటే సమీర్ మహేంద్రుతో కలిసి ఈమెను విచారించాలి అనేది కోర్టులో ఈడీ చెప్పింది. సో ఇప్పుడు సమీర్ మహేంద్రు ఎవరు, కొత్త పేరు వచ్చింది. యాక్చువల్గా ఈ కేసు పరిశీలించే వాళ్ళు కొత్త పేరు కాదు, ఎప్పటి నుంచో ఉంది ఇది. సమీర్ మహేంద్రు ఎవరంటే అతను ఇండో స్పిరిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి ఓనరు. దీంట్లో ఇన్వాల్వ్ అయింది ఏంటంటే అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సింపుల్గా చెప్పాలంటే 2021-22కి సంబంధించి ఢిల్లీలో లిక్కర్ అవుట్లెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అప్పటి వరకు గవర్నమెంట్ నడిపేది. మన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లాగా ఢిల్లీలో కూడా గవర్నమెంట్ నడిపేది. ఫస్ట్ టైం వాళ్ళు ఏంటంటే రెవెన్యూ పెంచుకుందాం, ఢిల్లీలో మనకి రెవెన్యూ సరిపోవట్లేదు, రెవెన్యూ పెంచుకుందాం అనేది వాళ్ళు ప్లాన్ చేశారు. దానికోసం ఈ అవుట్లెట్స్ 849 అవుట్లెట్స్ ఉన్నాయి, 32 జోన్స్, ఈచ్ జోన్కి 27 అవుట్లెట్స్ ఉంటాయి. సో ఈ అవుట్లెట్స్ని ప్రైవేటు వ్యక్తులకి ఇద్దామనేది పాలసీ అన్నమాట. అసలు ఈ పాలసీని రూపొందించిందే కవిత అండ్ సౌత్ లాబీ అని పేరు పెట్టారు వాళ్ళు. అంటే కవిత ఈ ప్రపోజల్ని తీసుకెళ్ళి కేజ్రీవాల్కి చెప్పిందని, కేజ్రీవాల్ అంగీకరించి విజయ్ నాయర్ అయిన ఒక వ్యక్తికి అప్పగించాడని. విజయ్ నాయర్ ఎవరంటే ఆప్కి కమ్యూనికేషన్స్ చూసే వ్యక్తి, తనకు అప్పగించాడని, తనేమో మనీష్ సిసోడియాకి కవితని పరిచయం చేశాడని. మనీష్ సిసోడియా ఎవరంటే అతను ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి కమ్ ఎక్సైజ్ మినిస్టర్ కూడా. సో ఈ విజయ్ నాయర్ వీళ్ళ ద్వారా ఈ సమీర్ మహేంద్రుకు కవితని పరిచయం చేశారు. Sameer Mahendru Indo Spirits and L1 contractor కూడా అక్కడ ఢిల్లీలో. సో ఇప్పుడు అతనికి కవిత ఇప్పిస్తుంది కాబట్టి, ఇండో స్పిరిట్కి కాంట్రాక్ట్ ఇప్పిస్తుంది కాబట్టి ఇండో స్పిరిట్స్లో కవితకు 33% వాటా, ఏం డబ్బులు ఏం పే చేయకుండా. అయితే కవిత డైరెక్ట్గా ఉంటే ఇబ్బంది అని చెప్పి కవిత తరపున అరుణ్ రామచంద్ర పిల్లై అని ఒక అతన్ని దాంట్లో పార్ట్నర్గా పెట్టారు. సో ఇది బేసిక్గా లిక్కర్ కుంభకోణం. ఈ ఇండో స్పిరిట్లో వేరే వాళ్ళు కూడా పార్ట్నర్స్ ఉన్నారు. ఒకరేమో శరత్ చంద్రారెడ్డి, ఇంకొకరేమో మాగుంట శ్రీనివాసరెడ్డి వాళ్ళ కొడుకు మాగుంట రాఘవరెడ్డి, వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. శరత్ చంద్రేమో అరవిందో ఫార్మ్స్, మన విజయసాయి రెడ్డి వాళ్ళ అల్లుడు రోహిత్ రెడ్డికి శరత్ చంద్రారెడ్డి తమ్ముడు అనమాట. సో అలాగా దీన్ని సౌత్ లాబీ అని పేరు పెట్టారు ఈడీ. సో సౌత్ లాబీ ఒక 100 కోట్ల వరకు ఈ అరుణ్ రామచంద్ర పిల్లై ద్వారా, విజయనాయర్ ద్వారా మనీష్ సిసోడియా కావచ్చు, సంజయ్ సింగ్ కావచ్చు, వీళ్ళకి అందించింది. వీళ్ళు దాన్ని పంజాబ్లో, తర్వాత మన గోవాలో ఎన్నికల కోసం వాడుకున్నారు. ఇది ఎవరు కూడా వ్యక్తులు తీసుకున్నారని ఈడీ అనట్లే, పార్టీ ఫండ్గా ఇచ్చినారని ఈడీ చెబుతుంది. అయినప్పటికీ కూడా party is equal to company కాబట్టి ఇది కంపెనీ చట్టం కిందకే వస్తుంది అనేది ఈడీ వాదిస్తుంది. అలా అడ్వకేట్స్ ఏమో అసలు పొలిటికల్ పార్టీ కంపెనీ ఎలా అవుతుందని వాళ్ళు వాదిస్తున్నారు. బట్ ఇవన్నీ ఏంటంటే ఈడీ పెట్టే కేసులు ఏవి కూడా కోర్టులో నిలుస్తాయని చెప్పలేము. ఎందుకంటే 2005 నుంచి 5906 కేసులు ఇప్పటి వరకు 2005 నుంచి ఈడీ ఫైల్ చేసింది. అందులో 1142 కేసుల్లో ఛార్జ్షీట్లు ఫైల్ చేసింది. అందులో ఫైనల్గా కోర్టుకు వెళ్ళిన కేసులు 25, 26, అందులో శిక్ష పడిన కేసులు 25. అంటే మొత్తంగా 5906 కేసుల్లో కన్విక్షన్ పడింది రేటు చూస్తే 0.42% కూడా, అంటే 1% కూడా కన్విక్షన్ రేట్ లేదు. అంటే ప్రత్యర్థులు కానీ లేకపోతే కొంతవరకు media research, for example Indian Express దీని మీద రీసెర్చ్ చేసింది. చేసినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏమంటే 85% కేసులు ప్రత్యర్థుల మీద, రాజకీయ ప్రత్యర్థుల మీద బీజేపీ పెట్టిస్తుంది. లేదంటే నిజంగా జరుగుంటే కన్విక్షన్ రేట్ పెరగాలి కదా. 0.42% కన్విక్షన్ రేట్ ఉందంటేనే అర్థం ఏమిటి? ఆ కేసుల్లో ఏవి కూడా జరగలేదు కాబట్టి ప్రూవ్ చేయలేకపోయారు. సో ఇది కూడా అలాంటి కేసే అనేది వీళ్ళు చెప్తున్నది. అసలు దీంట్లో kavitha హస్తము లేదు, అసలు ఈ స్కామే జరగలేదు అనేది వాళ్ళు చెప్పేది. ఎందుకంటే ఇది బీజేపీ ఏం ప్లాన్ చేస్తుందంటే దేశవ్యాప్తంగా తమకు ప్రతిపక్షం అనేది లేకుండా చూసుకోవాలన్న ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ బీజేపీకి ఉంది. అంటే 2029లో కూడా మోడీని అధికారంలోకి రావాలి ఒకటి, అదొక లక్ష్యం. రెండోది అబ్సల్యూట్ మెజారిటీ ఉండాలి. ఎందుకంటే బీజేపీకి లాంగ్ పెండింగ్ గోల్స్ కొన్ని ఉన్నాయి. కాన్స్టిట్యూషన్ చేంజ్ చేయడం, కాన్స్టిట్యూషన్లో ఫర్ ఎగ్జాంపుల్ దాని లౌకికవాదం అంటారు, లౌకికవాదం సెక్యులరిజం అనే పదాన్ని తీసేయడం, తర్వాత స్టేట్లకు ఉండే అధికారాలని కంప్లీట్గా తీసేసి యూనియన్కి మొత్తం పవర్స్ అంతా యూనియన్ చేతిలో ఉంటుంది. ఇంటర్న్ యూనియన్ అంటే కూడా ఇప్పుడు బీజేపీలో కూడా వేరే మినిస్టర్ ఎవరు కూడా మోడీకి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి లేదు. నిన్ననే నేను ఒక బుక్ చదువుతున్నాను, అనిల్ స్వరూప్ అని సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన అనేక మంది సీఎంలతో ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో పనిచేశాడు. ఆయన లేటెస్ట్గా రాసిన బుక్లో ఆయన ఏం చెప్తున్నాడంటే, ఫస్ట్ వచ్చిన మోడీ వచ్చిన 2.5 సంవత్సరం వరకు బ్యూరోక్రాట్స్ మాట వినేవాడు. అంటే ఎవరైనా కూడా తమ అభిప్రాయాలు చెప్పే అవకాశం ఉంటుంది. మోడీ ఏదన్నా ఒక ఫ్యాక్చువల్ మిస్టేక్ చెప్తే సార్ ఇది ఫ్యాక్చువల్ మిస్టేక్ అని చెప్పడం, లేదా వాళ్ళు భిన్నమైన వ్యూస్ని చెప్పే ఫ్రీడమ్ ఉండేది. 2.5 సంవత్సరం తర్వాత, అంటే ఈ మానిటైజేషన్ వచ్చిన తర్వాత, డిమానిటైజేషన్ వచ్చిన తర్వాత కంప్లీట్గా మారిపోయింది. ఎవరు కూడా భిన్నమైన అభిప్రాయాలు చెప్పడానికి వీలు లేకుండా అయిపోయింది. అందువల్ల మోడీనే సుప్రీం అయిపోయాడు అని ఆయన కూడా అంటున్నాడు. ఇలాగ ఏంటంటే ఫైనల్గా మోడీ ఒక ప్రెసిడెంట్ లాగా ఇండియాని ఏలాలి, మోడీ అండ్ బీజేపీకి ఉండే లాంగ్ టర్మ్ గోల్స్ని ఇంప్లిమెంట్ చేయాలి ఈ దేశంలో. దీనికి ప్రతిపక్షాలు ఎవరు ఉండకూడదు. సో కాంగ్రెస్ మెయిన్గా వాళ్ళ టార్గెట్, దాంతోపాటు కాంగ్రెస్ కోయిలేషన్లో ఎవరున్నా వాళ్ళని దెబ్బతీయడాలి. రెండోది ఇండిపెండెంట్గా ఎవరన్నా సీఎంలు బలంగా ఉంటే మమతా బెనర్జీ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు కేజ్రీవాల్. కేజ్రీవాల్ ఏంటంటే ఓన్లీ సీఎంగానే లేడు, ఆయన దేశవ్యాప్తంగా కూడా మెల్లమెల్లగా విస్తరిస్తున్నాడు. రెండోది ఆయన క్లీన్ ఇమేజ్ ఉంది. సో వీటన్నిటిని దెబ్బతీయడం కోసమే ఈ స్కామ్ చేశారనేది వాళ్ళ ఆరోపణ. నాకు తెలిసి ఇది ఇప్పుడిప్పుడే తేలదు. వీళ్ళు చాలా కాలం పాటు కేజ్రీవాల్ జైల్లో ఉండాలి. ఈ ఎలక్షన్లో కేజ్రీవాల్ లేకపోతే చాలా పెద్ద తలనొప్పి బీజేపీకి తగ్గిపోతుంది. సో అది గోలు, ఆ గోలు నెరవేరిందని మనం చెప్పుకోవచ్చు. ఆ గోల్లో భాగంగా kavitha కూడా బలైంది, అంతకంటే కనిపించట్లేదు దీంట్లో.
Okay sir, thank you sir.